హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా sankranthi శుభాకాంక్షలండి. నిన్న భోగి కదా, భోగి నాడు పిల్లలకి చక్కగా భోగి పండ్లు అయితే పోసామన్నమాట. మా అమ్మ నాన్నలతోటి చక్కగా భోగి పండ్లు అయితే పోయించాను. సో ఇలా కొద్దిగా డెకరేషన్ అయితే చేసుకొని పిల్లలకి ఆ అంబియన్స్ ఉండాలని అలా క్రియేట్ చేశాను. ఇక్కడ మా మమ్మీ పాపలతో చక్కగా పూజ అయితే ఫినిష్ చేయించేసింది. తిను మా చిన్న పాప అనమాట, కీర్తి వైష్ణవి. సో తనైతే వెయిట్ చేస్తుంది భోగి పండ్లు పోయించుకోవడానికి, ఎగ్జైటింగ్గా ఉంది తనకి. కానీ పెద్ద పాప మాత్రం పడుకొని లేచిందండి, అందుకే తను చాలా మూడిగా అండ్ కోపంగా కూడా ఉంది. నిద్రలోంచి నన్ను ఎందుకు లేపారు అని చాలా చిరాకు పడిందనమాట. సో అయినా పర్లేదు పోపిద్దాం అని చెప్పేసి పోయించేసాము. మా మదర్ పోస్తున్నారు. సో మా సైడు భోగిపళ్ళు పోయడానికి రకరకాల కథనాలు కథలు ఉన్నాయండి. మీ సైడు ఏ కథలతో ఏ కథనాలతో పోస్తున్నారో మీరు కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా దగ్గర మాత్రం పిల్లలు ఎల్లప్పుడూ భోగభాగ్యాలతోటి ఉండాలని అలా పోస్తుంటారనమాట, ఆరోగ్యం బాగుండాలని కూడా. ఎందుకంటే ఈ కాలంలో ఎక్కువగా అనారోగ్యం సోకుతుంది కాబట్టి అలాంటివి ఏమీ సోకకుండా ఉండడానికి ఇలా పోస్తారు. రేగు పండ్లను బద్రీ పండ్లు అని కూడా అంటూ ఉంటారు. So thank you so much అండి.